నెల్లూరు నగరంలోని స్థానిక చిన్న బజార్ సమీపంలో గల హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్ రోడ్లపై దుకాణాలు ఏర్పాటు చేయటం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయని, రాకపోకలు చేసే వారికి లారీలు, ఆటోలు రోడ్డుపై నిలపటం వల్ల పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు, పాదచారులకు, స్థానికులకు రాకపోకలకు ఇబ్బందిగా ఉంటుందని, ఇళ్ల మధ్య ఈ మార్కెట్ ఉండటం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా హోల్సేల్ మార్కెట్ను సంబంధిత అధికారులు హోల్సేల్ మార్కెట్కు ప్రత్యేకమైన నిర్దిష్టమైన స్థలమును కేటాయించి హోల్ సేల్ మార్కెట్ అక్కడికి మార్చవలసిందిగా స్థానిక హోల్ సేల్ మార్కెట్ వ్యాపారస్తులు దేవి ఫ్రూట్స్ అధినేత శంకరరావు మరియు శేఖర్ అధికారులకు తమ విజ్ఞప్తిని తెలియజేశారు. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఎవరికి ఉండవు అని, భవిష్యత్తులో హోల్ సేల్ మార్కెట్ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని తమ అభిప్రాయాన్ని తెలిపారు.
దేవి ఫ్రూట్స్ హోల్సేల్ వ్యాపారం చేస్తూ ఉంటాను ఇక్కడ. పెద్ద బజారు, చిన్న బజారు ఎప్పటి నుంచో దాదాపు 35 సంవత్సరాల నుంచి నేను హోల్సేల్ వ్యాపారం చేస్తున్నాను. ఇక్కడ మార్కెట్ ఇక్కడే ఉంది కానీ ఇది ఎక్కడ కూడా పోలేదు. ఇక్కడ రోడ్లు ఇరుకైనందువల్ల చాలా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ప్రజలతో కూడా, ఏది పబ్లిక్తో కూడా సమస్యలు ఉంటాయి. ఇక్కడ ట్రాఫిక్ కావడం వల్ల లోడింగ్ అన్లోడింగ్కి మాకు హోల్సేల్ మార్కెట్ అవడం వల్ల లారీలు వస్తూ ఉంటాయి, పెద్ద లారీలు వస్తుంటాయి, చిన్న లారీలు వస్తుంటాయి, వందల కొద్ది ఆటోలు వస్తుంటాయి. దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ పబ్లిక్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకు వ్యాపారం చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఈ రోజు సంబంధిత అధికారులు మున్సిపాలిటీ వారు వచ్చారు. మేము అప్పటికి బ్యాక్ సైడ్ పెట్టుకొని మేమే మా ఈ చెత్త కూడా మేమే క్లీన్ చేసుకుంటా ఉంటాము, ఏం పడకుండా. కానీ వచ్చేసి మేము మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, మేము మాట్లాడినందుకు ఫైన్ రాసి వెళ్ళిపోతున్నారు. ఇది ఎంతవరకు?
ఫైన్ అనేది దేనికి రాశారు? ఎంత రాశారు?
500 రూపాయలు రాశారండి ఫైన్లు.
ఓకే.
మేము వెనక పెట్టాం. అప్పటికి మేము ఈ మాట అడిగాం, ఏదైనా సంబంధిత అధికారుల దగ్గర తీసుకెళ్ళండి అని చెప్పాము. దానికి వాళ్ళని అడగకూడదంట.
సో మీకు ఇప్పుడు ఇక్కడ ఏం న్యాయం జరగాలి? మీకు ఏం కావాలి?
మార్కెట్ని ఇక్కడ నుంచి బయట ప్రదేశానికి తరలించాలి.
అంటే ఇళ్ల మధ్యలో మార్కెట్ ఉన్న వల్ల, ఇరుగ్గా ఉన్న వల్ల.
ఇళ్ల మధ్యలో చిన్న ఇరుకు రోడ్లలో కాకుండా ఒక మార్కెట్ యార్డ్ లాగా తయారు చేసి యార్డ్ అన్ని మన రాష్ట్రంలో అన్ని చిన్న చిన్న సిటీల్లో కూడా మార్కెట్ యార్డులు ఉన్నాయి, మార్కెట్లు ఉన్నాయి.
ఓకే ఓకే. సపరేట్ మార్కెట్లు ఉన్నాయి.
ఎక్కువ నెల్లూరులోనే ఒక ఇంత కేంద్రం అయి ఉండి, నెల్లూరు జిల్లా అయి ఉండి మార్కెట్ యార్డ్ లేకపోవడం శోచనీయం. అసలు మార్కెట్ యార్డ్ చిన్న చిన్న ఊర్లో కూడా మార్కెట్ యార్డ్ అనేది ఒకటి ఉంది.
ఓకే.
అక్కడే అన్లోడింగ్ అన్లోడింగ్లు మార్కెట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. నెల్లూరులో ఈ ఇరుకు రోడ్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంటే ఈ హోల్సేల్ మార్కెట్ అనేది ఎన్నింటికి స్టార్ట్ అవుద్ది? Early morning.
ఉదయాన్నే 4 గంటల నుంచి 8 గంటల దాకా హోల్సేల్ మార్కెట్ ఉంటుందండి.
సో ఈ మధ్యలో ప్రజలకు అయితే ఏమో మీకు ఇబ్బందిగా ఉంది.
పబ్లిక్ బాగా ఇబ్బందిగా ఉంది వాళ్ళకి.
స్కూల్కి వెళ్ళే వ్యాన్లు కానీ స్కూల్ ఆటోలు
మాకు స్కూల్కి వెళ్ళి వ్యాన్లు అయితే 8 గంటల తర్వాత వస్తుంటాయి. మరి పోతే ఉదయాన్నే ఇప్పుడు లారీలు వస్తుంటాయి, సరుకులు వస్తుంటాయి, అన్లోడ్ చేసుకోవాలి. వాళ్ళని మళ్ళీ మేము అన్లోడ్ చేసుకుని మళ్ళీ లోడ్ చేసి పంపించాలి. వందల కొద్ది ఆటోలు వస్తుంటాయి వ్యాపారస్తులకి. దానివల్ల ఈ రోడ్లు చిన్నవి అవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని ఎంతో మంది అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం, నాయకుల దృష్టికి తీసుకెళ్తున్నాం.
మీరు ప్రజల సమస్యల వేదిక కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారా ఎప్పుడైనా ఈ విషయం మీద?
ఇంత గతంలో తీసుకెళ్ళామండి.
ఏం చెప్పారు?
అప్పుడు ఇది మా పరిధిలో లేదంటున్నారు.
సో మీరు మీకు న్యాయం కావాలి, ఏం కావాలి ఇప్పుడు?
మార్కెట్ని ఇక్కడ నుంచి వేరే చోట తరలించాలి, హోల్సేల్ మార్కెట్ని. ఇది హోల్సేల్ మార్కెట్.
ఈ హోల్సేల్ మార్కెట్కి అసోసియేషన్ ఉందా?
అసోసియేషన్లో ఉన్నాయంటే పెద్దగా రెస్పాన్సిబుల్ లేవు, పెద్దగా 2-3 ఉంటాయి కానీ ఒకటిగా లేవు.
ఓకే ఓకే. ఇప్పుడు మీకు ఫైన్లు వేస్తున్నారు రోడ్లో పెట్టి అమ్మిన దాని వల్ల.
వెనక దగ్గర ఈరోజు నాకు ఇట్లా ఫైన్లు వేస్తే మేము వ్యాపారాలు ఎలా చేసుకోవాలి?
ఈ రోజుతో 500తో పోయిందన్న, రేపు 5,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు. వ్యాపారాలు ఎలా చేయాలి?
ఎవరో వాళ్ళు నాకు క్వశ్చన్ చేసిన వాళ్ళకి మాత్రమే ఫైన్లు వేస్తున్నారు, అందరికైతే వేయటం లేదు.
వాళ్ళు చెప్పినట్టు వినాలి అంటే కూడా
సో రోడ్లో మీరు ఈ స్టాక్ని పెట్టిన దాని వల్ల వేసారా ఫైన్?
లేదు, రోడ్డు మీద అయితే పెట్టలేదండి, మేము అంచుని పెట్టుకున్నాం. షాప్ ఉంది కానీ మా మేము షాప్ ముందు పక్క
షాప్ ఫుట్పాత్ మీద,
వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఫైన్ అనేది దేనికి వేశారు?
ఆ ఫుట్పాత్ మీద పెట్టకూడదు.
మేము మేము ఇక్కడ మాకేదైనా పరిష్కారం చూపించండి ఈ మార్కెట్ విషయం అడిగినందుకు మా మీద మా డ్యూటీలకు మాది కాదు, మా నుంచి ఫైన్లు వేసి వెళ్ళారు. మేము అడిగినందుకు నా ఒక్కడికి వేసారండి మార్కెట్ మొత్తం మీద, ఎవరికి వేయలేదండి.
ఇంకెవరికి వేయలేదా? ఓకే, మీ పేరు?
నా పేరు శంకర్రావు అండి.
ఓకే.
ఫ్రూట్స్ మర్చెంట్, మేము కూడా కమిషన్ ఏజెంట్ అమ్ముతూ ఉంటాము హోల్సేల్గా.
ఏం ఫ్రూట్స్ ఇక్కడ అమ్ముతుంటారు మీరు హోల్సేల్లో?
మేము డ్రాగన్, దానిమ్మ, గ్రేప్స్, ద్రాక్ష అమ్ముతాము, కమల అమ్ముతాము, యాపిల్ ఇంపోర్టెడ్, మామూలుగా షిమ్లా, హిమాచల్ ప్రదేశ్ నుంచి తెప్పించి అమ్ముతూ ఉంటాము. మాకు ఇక్కడ పబ్లిక్ చాలా ఇబ్బంది అయిపోతుంది. మార్నింగ్ నుంచి మేము 4 గంటల నుంచి 8 గంటల వరకు వ్యాపారం చేస్తూ ఉంటాము. ఈ 7 గంటల నుంచి 8, 9 మధ్యలో స్కూల్ పిల్లల ఆటోలు కానీ వ్యాన్లు కానీ పోతూ ఉంటాయి. దానివల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు ట్రాఫిక్. ఈ రోజు పలానా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, అధికారులు వచ్చారు, వచ్చి ఇట్లా ఫైన్ వేస్తున్నామని చెప్పి 500 రూపాయలు ఫైన్ వేశారు. అది ఎంతకి వెళ్తుందో మాకు తెలియదు. ఈ రోజుతో 500తో పోయింది, రేపు 5,000 అవ్వచ్చు, ఎల్లుండి 10,000 అవ్వచ్చు. ఇలా అని చెప్పి మా మీద భారం అంతా మా మీద వేసేస్తే, ప్రభుత్వం కోసం భారం మా మీద వేస్తే కష్టం అన్న. ఇలాగా మీరే
ఓకే, మీరు మంత్రి వాళ్ళని ఎప్పుడైనా కలిసారా ఈ సమస్య మీద?
అన్న మంత్రి గారి దగ్గరికి ఒకసారి తీసుకెళ్ళాము, చూస్తాము, మేము మీ దాకా వస్తాము మేము అని చెప్పారు.
ఏం చెప్పారు?
గతంలో చాలా
గతంలో చాలా సార్లు తీసుకెళ్ళాము, పోయిన గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాము మేము, అక్కడ మాట్లాడాము.
ఇప్పుడు కూడా
ఈ ప్రభుత్వానికి కూడా కలిసాము మేము, వెళ్ళాము, మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాము కూడా. మళ్ళీ ఇది ఈ చర్య మీద మళ్ళీ వెళ్తాం, సార్ దగ్గరికి వెళ్తాం, నారాయణ సార్ దగ్గరికి వెళ్తాము, దీని గురించి మాట్లాడతాం ఖచ్చితంగా. సార్ ఏదో ఒకటి చేస్తారు
అప్పుడు వెళ్ళినప్పుడు మీరు ఈ సమస్య మీద ఏం స్పందించారు వాళ్ళు?
చూస్తాము, మేము చేస్తామంటున్నారు.
చేస్తామంటారు.
పరిష్కారం అయితే కల్పించలేదు.
ఇప్పుడు దాకా ఏమైతే రాలేదు, రిజల్ట్ అనేది మాకేం రాలేదు. మేము ఇప్పటికి మేము మెయిల్స్ కూడా పెడుతున్నాం నారాయణ సార్కి కానీ, లోకేష్ గారికి కానీ, చంద్రబాబు నాయుడు సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము మెయిల్స్ పెట్టున్నాము. వాళ్ళ దగ్గర నుంచి మాకు రిప్లై వచ్చింది, రెస్పాండ్ అయ్యింది.
ఏమన్నా రెస్పాండ్ అయ్యారా?
మిమ్మల్ని సంప్రదిస్తామని చెప్పి లోకేష్ గారు, నారా లోకేష్ గారు మాకు రిక్వెస్ట్ మెసేజ్ కూడా వచ్చింది. సార్ మాకు పెట్టారు, మిమ్మల్ని కలుస్తామనేసి. తర్వాత ఏమైతే రెస్పాన్స్ అనేది ఏం లేదు.
ఓకే, మీ పేరు?
వినయ్ శేఖర్.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.